కడప జిల్లాలో ఆసక్తికరంగా మారిన పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో నేడు ఫలితాలు తెలిసిపోనున్నాయి. కడప రిమ్స్ సమీపంలోని Maulana Azad National Urdu University counselling కేంద్రం ఏర్పాటు చేశారు. ఇక జెడ్పీటీసీ ఉప ఎన్నికల కౌంటింగ్ ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభం కానుంది. అయితే పులివెందుల ఉప ఎన్నికల కౌంటింగ్ కోసం పది టేబుళ్లు ఏర్పాటు చేయగా ఒకే రౌండ్లో ఫలితం తెలిపోనుంది. మరోవైపు ఒంటిమిట్ట ఉప ఎన్నికలకు పది టేబుళ్లు ఏర్పాటు చేయగా మూడు రౌండ్లలో ఓట్ల లెక్కింపు జరగనుంది. ఒక్కో టేబుల్కు ఓ సూపర్వైజర్, ఇద్దరు కౌంటింగ్ అసిస్టెంట్ల చొప్పున సూపర్వైజర్లు ముప్పై మంది, కౌంటింగ్ అసిస్టెంట్లు అరవై మంది, స్టాటికల్ అధికారులు ముగ్గురు, ఇతర సిబ్బంది కలిపి దాదాపు వంద మంది ఉండేలా ఏర్పాటు చేశారు. అయితే పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికలు రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తికరంగా మారాయి. ముఖ్యంగా వైఎస్ జగన్ సొంత నియోజకవర్గంలోని పులివెందుల ఫలితాల కోసం అంత ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికలను తలదండే విధంగా ఈ ఎన్నికలు నువ్వా నేనా అనే తరహాలో జరిగాయి. మరోవైపు ఇటు పులివెందులలో పోలింగ్లో అవకతవకలు జరిగినట్లు ఫిర్యాదులు రావడంతో ఈసీ ఆదేశాల మేరకు జిల్లా యంత్రాంగం బుధవారం రోజు మూడు పద్నాలుగవ పోలింగ్ కేంద్రాల్లో రీపోలింగ్ నిర్వహించిన విషయం తెలిసిందే.